హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. కథ పేరు నివాళి. చదువుతున్నది శోభారెడ్డి. అనన్య ఒక్కసారిగా అదోలా మారిపోయింది. ఆ వెంటనే సర్దుకుని మామూలైపోయింది కూడా. అక్కడికే వస్తున్నా పాని, దినేష్ కలిశాడు నన్ను పొడిగా చెప్పింది. పానీ నిటారుగా అయ్యాడు. సందేహంగా అనన్య ముఖంలోకి చూశాడు. ఆ చూపుల్లో ఏదో ప్రశ్నార్థకం. నీ ఊహ కరెక్టే పానీ, నన్ను కలిసింది నువ్వు అనుకుంటున్న దినేష్ నిర్ధారించింది అనన్య. పానీ ముఖం జేబురించింది. పిడికళ్ళు బిగుసుకున్నాయి. కోపంతో దవడలు బిగుసుకున్నాయి. ఎందుకు వచ్చాడు ఆ డర్టీ రోగ్? నీతో వాడికి మాటలేమిటి? ఆగ్రహంతో విరుచుకుపడ్డాడు Pani. Cool down Pani, cool down. ఇదిగో ఇలా రియాక్ట్ అవుతావనే ఆ మధ్యనే అతడు మెయిల్ పెట్టినా నేను స్పందించలేదు. ఆ రోజు మనిద్దరం భోజనం చేస్తుండగా వచ్చిన కాల్ కూడా అతడిదే. మాట్లాడడం ఇష్టం లేక కాల్ కట్ చేసి నీతో రాంగ్ కాల్ అని చెప్పాను. అతడిని చల్లబరిచే యత్నం చేసింది అనన్య. పానీలో ఉద్రేకం ఇంకా తగ్గుముఖం పట్టలేదు. అంతవరకు శాంతరసాన్ని వెదజల్లిన అతడి చూపులు ఉగ్రంగా మారాయి. ఇంతకీ ఆయన గారు నిన్ను ఎందుకు కలిసినట్లో? ఆవేశం కాస్త తగ్గాక వెటకారంగా అడిగాడు పాని. అనన్య వెంటనే సమాధానం చెప్పలేదు. టెర్రస్ పైనున్న సిమెంట్ బెంచ్ పైన తలదించు కూర్చుంది. పానీకి చిర్రెత్తిపోయింది. ఎందుకని అడిగితే అలా ఉలుకు పలుకు లేకుండా కూర్చుంటావే? సదరు దినేష్ మీద కోపాన్ని అనన్య మీదకు మళ్లిస్తూ అసహనంగా అరిచాడు పాని. అతడు ఏనాడూ కూడా అనన్యను అంతగా కసురుకున్నది లేదు. అనన్య అతడి చిరాకును అర్థం చేసుకున్న దానిలా మిన్నకుండిపోయింది. పానీ కోపం తాటాకు మంటలాంటిది. ఎంత చప్పున పైకెగుస్తుందో అంతే త్వరగా చల్లారిపోతుంది. ఆమె ఊహించినట్లే ఓ 5 నిమిషాల్లో పానీ సాధారణ స్థితికొచ్చాడు. జేబులోంచి ఇంకో సిగరెట్ తీసి ముట్టించాడు. అనన్య అభ్యంతరం చెప్పలేదు. పానీ బాగా టెన్షన్గా ఫీల్ అయితేనే సిగరెట్ కాలుస్తాడని ఆమెకు తెలుసు. అందుకే అతడిని వారించలేదా సమయంలో. అతడిని అంత ఒత్తిడికి గురిచేసినందుకు తనని తానే తిట్టుకుంది. సిగరెట్ 4 దమ్ముల్లాగి దూరంగా పడేస్తూ వ్యంగ్యంగా అడిగాడు పాని. ఏమంటారు శ్రీ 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 దినేష్ గారు? పెదవి విరిచి వెంటనే బదులీయలేదు అనన్య. చేతిగోళ్లను పరిశీలించుకుంటూ కూర్చుంది మౌనంగా. ఆమె మౌనానికి అర్థాలు వెతుక్కున్నాడు పాని. అలా నిశ్శబ్దంగా కూర్చుంటే క్షణాలు దొర్లిపోతాయే తప్ప విషయం బోధపడదు. ఆ డర్టీ ఫెలో నిన్నెందుకు మీటయ్యాడు చెప్పు? పానీ గొంతులో తీవ్రత చోటు చేసుకుంది.
ఇక చెప్పక ఉపేక్షించి లాభం లేదనుకుందో ఏమో అనన్య గొంతు సవరించుకుని, వాళ్ళ అన్నయ్యకు ఒంట్లో బాగాలేదట, 2 కిడ్నీలు చెడిపోయాయట అంది ఉపోద్ఘాతంగా. ఓహో అలాగా, మంచిది. దానికి తమరేం చేయాలట? మళ్ళీ పానీస్వరంలో హేళన. అనన్య మళ్ళీ మౌనాన్ని ఆశ్రయించింది. ఒక డాక్టర్గా కానీ ఒక ఉన్నతాదర్శాలు కలిగిన వ్యక్తిగా కానీ పానీ ప్రవర్తన, మాట తీరు కఠినంగా ఉండదు. ఎవరిని చిన్న మెత్తు అవహేళన చేయడానికి, విక్రించడానికి కానీ అతడి స్వభావానికే విరుద్ధం. అలాంటి పానీ ఈరోజు ఇంత కర్కశంగా మాట్లాడుతున్నాడంటే దాని వెనకున్న అనుభవాలెంత భయంకరమైనవో అంచనా కట్టడానికి ప్రయత్నిస్తోంది అనన్య. అయినా చేసిన పాపం ఊరకనే వదులుతుందా? ఒక ఆడకూతురిని అన్యాయం చేసిన పాప ఫలం అతడిని విడిచిపెడుతుందా? వెంటాడి శిక్షించి తీరుతుంది కసిగా అన్నాడు పాని. వద్దు పాని, నువ్వు అలా మాట్లాడద్దు. నీ వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చే రీతిలో నువ్వు బిహేవ్ చేస్తే నేను తట్టుకోలేను. అనన్య కంఠం వృద్ధమైంది. ఆమె కంట తొనికిన నీటిని చూడగానే పానీ ఆవేశం చల్లారిపోయింది. అవతలి వ్యక్తిపైన ఉండే కోపంతో తాను పరుషంగా మాట్లాడుతూ అనన్య హృదయాన్ని తూట్లు పొడుస్తున్నానని స్ఫురణకి రాగానే అతడికి సిగ్గనిపించింది. వెంటనే వెళ్ళి అనన్యను హృదయానికి హత్తుకుని ఐఎమ్ సారీరా అన్నాడు నెమ్మదిగా. అతడిని ఖర్చుకుపోయింది అనన్య పిల్లి కోనల. ఇంతకీ ఈ విషయం నీతో ఎందుకు చెప్పినట్లో? సాధ్యమైనంత మృదువుగా అడిగాడు పాని. అనన్య ఒక్కసారిగా తలెత్తి పానీ వైపు చూసి మెల్లగా తలంచుకుంది. ఆమె వాలకం చూస్తే ఏదో చెప్పాలనుకుంది. అంతలోనే సంకోచిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఏమిటి అనన్య, ఎనీథింగ్ సీరియస్? అదుర్దాగా అడిగాడు పాని. అదేం లేదు పాని, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే అతడి ఆరోగ్యం కుదుటపడే ఛాన్స్ ఉందంట. గొంతు గుండెలేక జారిపోయినంత హీనంగా వినపడింది అనన్య కంఠం. మంచిదేగా, ఆ ప్రయత్నంలో ఉంటే సరి, రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదవ అన్నట్లు ఆయన గారు తలుచుకుంటే సాధ్యం కానిదేముంది? 10 తరాలు తిన్నా తరగని ఆస్తి ఆయన గారికి ఉందిగా విసురుగా పలికాడు పాని. ఎంత ఉగ్గ పట్టుకుందామన్నా కోపం ఒక వెల్లువల్లా తన్నుకొస్తూనే ఉంది హృదయం లోతుల్లో నుంచి. డబ్బు ఖర్చు పెట్టడానికి వాళ్ళు రెడీగానే ఉన్నారు, కానీ కిడ్నీ ఇవ్వడానికి తగిన డోనర్ దొరకలేదట అదే స్వరంతో చెప్పింది అనన్య. అందుకని చురుగ్గా చూశాడు పాని. మెదడులో ఏదో అనుమానం ఉత్పన్నమైంది. అది నిజం కాకూడదని ఆ భగవంతుడిని వేడుకున్నాడు మనసులోనే. దేవుడా మొర వినలేదు. అతడి అనుమానం నిరాధారం కాదని ఆ తర్వాత సంభాషణ నిరూపించింది. అందుకని వాళ్ళు నన్ను అనన్య మాటలు ఇంకా పూర్తి కానేలేదు. పాని రౌద్రాకారం దాల్చాడు. ఆగ్రహ వేషాలు కమ్ముకోగా నిలువెల్లా కంపించిపోయాడు. ఇందాక తగ్గుముఖం పట్టిందనుకున్న కోపం ద్విగుణీకృతమై లావాలా వెల్లుబుకింది. చెప్పు తీసుకుని కొడతాను రాస్కెల్ని. ఏ ముఖం పెట్టుకుని నిన్ను కాంటాక్ట్ చేశారు వాళ్ళు? మనుషులన్నా కాస్త సిగ్గు శరం ఉండాలి అంటూ శివతాండవం మొదలుపెట్టాడు. అతడి వాలకం అనన్యకు భీతి కొలిపింది. ఎక్కడ బీపీ ఎక్కువై ఏ ఉపద్రవం సంభవిస్తుందోనని హడలిపోయింది. పానీని పట్టుకుని ఊరడించే ప్రయత్నం చేసింది. అయినా పానీ ఆవేశం కొంచెం కూడా తగ్గలేదు.
వాడు నిన్ను కలవడానికి వచ్చినప్పుడు నన్ను పిలవాల్సింది. ముఖం కాల్చి మంగళహారతి పాడుండేవాడిని. వెధవ జన్మ, వెధవ జన్మ అని చిందులు తొక్కాడు పాని. బిక్క చచ్చిపోయింది అనన్య. విషయం విని పాని తీవ్రంగా స్పందిస్తాడని ఊహించింది. కానీ ఇది మరీ ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతాడని ఆమె అస్సలు అనుకోలేదు. ఈ వారం రోజుల్లో తాను అనుభవించిన హింస ఒక ఎత్తైతే ఇప్పుడు పాని ప్రతిస్పందన ఒక ఎత్తుగా తోస్తుంది. ఆగ్రహంతో ఊగిపోతున్న పాని హిరణ్యకశిపుడిని మట్టు పెట్టడానికి వచ్చిన ఉగ్ర నరసింహమూర్తిలా అగుపిస్తున్నాడు. రెండు చేతులతోనూ పానిని పొదువు పట్టుకుని అక్కడే ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చోబెడుతూ, పానీ ప్లీజ్ రిలాక్స్, నువ్వు అలా ఇరిటేట్ అవుతూ ఉంటే నాకు భయమేస్తుంది. చప్పున స్పృహలోకొచ్చాడు పాని. అనన్య నోటమ్మట వాళ్ళ పేర్లు వింటుంటే అతడికి ఒళ్ళు పైన తెలియడం లేదు. ఒంటి మీద తెలివి లేనట్లుగా ప్రవర్తిస్తున్న తన వైఖరికి తానే సిగ్గుపడుతూ, సారీరా, కాస్త వైల్డ్గా రియాక్ట్ అయినట్లున్నాను అన్నాడు. వల్లిని కేకేసి మంచినీళ్లు తెమ్మని పురమాయించింది. వల్లి ట్రేలో మంచినీళ్ల జగ్గుతో పాటు మజ్జిగ గ్లాసులు కూడా తీసుకొచ్చింది. చల్లని మజ్జిగ కడుపులోకి జారుతుంటే కాస్త చల్లబడ్డాడు పాని. ఎందుకు పాని అంత ఆవేశం? లాలనగా అడిగింది అనన్య. ఆవేశం కాక మీ అమ్మకి వాళ్ళు చేసిన ద్రోహం తలుచుకుంటూ ఉంటేనే నా నరాలు ఆవేశంతో పొంగుతున్నాయి. కనికరం, దయా, జాలి అన్న పదాలు వారి నిఘంటువులో లేనే లేవన్న సంగతి గుర్తొచ్చినప్పుడల్లా నా కడుపు ఉడికిపోతోంది. మీ అమ్మ పట్ల అంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన వాళ్ళు ఈరోజు నీ సహాయం కోరి వస్తే కడుపు మండదా మరి? ఆవేదనగా పలికాడు పాని. నీ బాధ నాకు అర్థమైంది పాని. దినేష్ పంపిన మెయిల్ చూడగానే నేను మొదట నీలాగానే స్పందించాను. అతడు ఫోన్ చేసి మాట్లాడాలన్నప్పుడు కూడా నేను అయిష్టతనే వ్యక్తపరిచాను. కానీ మనం డాక్టర్లం పాని, మన వృత్తిధర్మం మనల్ని రాగద్వేషాలకు అతీతంగా సాగాలని ప్రబోధిస్తుంది. అందుకే దినేష్తో మాట్లాడడానికి ఒప్పుకున్నాను. అతడు చెప్పినది విన్నాక ఆలోచనలో పడ్డాను. నువ్వు ఇలా రియాక్ట్ అవుతావని నీ దగ్గర విషయం దాచాను. కానీ ఇవాళ దినేష్ చెప్పినది విన్నాక నా సర్వస్వం అయినా నీ దగ్గర దాపరికం పనికిరాదనిపించింది. మృదువైన మంచి గంధపూతల్లా తోచాయి అనన్య మాటలు. ఆ మాట తీరు, ఆ సున్నితత్వం అన్నీ సునంద నుంచే సంక్రమించినవే. సునంద ఆ పేరు తలుచుకోగానే పానీ మదిని ఒక సుమధుర పరిమళమేదో కమ్ముకున్నట్లయింది. అంతలోనే వాస్తవం గుర్తొచ్చి గుండె మండిపోయింది. సునందకి అంత అన్యాయం తలపెట్టిన వాళ్లకు అనన్యతో మాట్లాడే అర్హత లేదనిపించింది. కానీ అనన్య చెప్పినట్లు తామున్నది పవిత్రమైన వైద్య వృత్తిలో. ఇందులో వ్యక్తిగత కక్షలు, కారణ్యాలకు తావులేదన్న సత్యం అవగతమై అతడు హృదయాన్ని మెలితిప్పింది. ఇంతకీ ఏం చేద్దామనుకుంటున్నావు? పానీస్వరం ఏ అగాధాల లోతుల్లో నుంచి వస్తున్నంత పీలగా ధ్వనించింది.
అదేం తోచలేదు పానీ. నాలో ఉన్న మానవత్వానికి మనస్సాక్షికి జరుగుతున్న ఈ అంతర్యుద్ధంలో దేనివైపు నిలబడాలో, దేన్ని గౌరవించాలో తెలియని అయోమయంలో ఉన్నా నేను. అందుకే ఈ విషయం నీకు చెప్పి నీ అభిప్రాయం కూడా తీసుకుందామని ఆగింది అనన్య పరిశీలనగా పానీ ముఖంలోకి చూస్తూ. పానీ ఏం మాట్లాడలేదు. అతడి వదనం గంభీరంగా మారింది. ఏదో ఆలోచిస్తున్నట్లుగా భ్రుకుటి ముడిపడింది. అలా మౌనం వారిద్దరి నడుమ ఘనీభవించిన ఆ సమయంలో నిమిషాలు దొర్లిపోతూనే ఉన్నాయి నిశ్శబ్దంగా. ప్లీజ్ పానీ, నువ్వు అలా మౌనంగా ఉండకు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న నన్ను మరింత కన్ఫ్యూజన్ గురి చేయకు. నాకు మంచి సలహా ఇచ్చి నన్ను గైడ్ చేసే బాధ్యత నీదే, దీనంగా అంది అనన్య. పానీ సాలోచనగా చూశాడు ఆమె వైపు. కూర్చున్న చోటు నుంచి లేచి ద్వారం వైపు నడుస్తూ, చూడమ్మా, నువ్వు పెద్దదానివైనావు. నేను గైడ్ చేసేంత చిన్నపిల్లవేమీ కావు. అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. అపకారికి ఉపకారం చేయమన్నారు పెద్దలు. అదే పెద్దలు అపాత్రదానం కూడదని కూడా అన్నారు. కానీ ఇప్పుడు నీ సహాయం కోరి వచ్చిన ఈ అవకాశవాదులు మీ అమ్మ పట్ల చేసినది అపకారం కాదు, ద్రోహం. నా దృష్టిలో అది క్షమార్హం కాదు. నువ్వు ధర్మాన్ని గౌరవించు. నీ సాయం పొందే పాత్రత అవతల వ్యక్తికి ఉందో లేదో ఆలోచించుకో. నీ మనసేది చెప్తుందో అదే చేయి. నీ అంతరాత్మ ఎలా నడిపిస్తుందో అలాగే నడుచుకో. ఇంతకన్నా నీకు నేనేమీ చెప్పగలిగే స్థితిలో లేను అంటూ వడివడిగా మేడదిగి కిందికెళ్ళిపోయా. అనన్య అవాక్కై చూస్తూ ఉండిపోయింది అతడి వైపు. కిందికి దిగి వచ్చిన తన గదిలో పడుకున్నాడే కానీ పానీ మనసు మనసులో లేదు. అనన్య చెప్పింది విన్న దగ్గర నుంచి కూడా అతడి హృదయం వేదనతో బగబగా మండిపోతుంది. చిచ్చి, ఏం మనుషులు, కొంచెమైనా విలువలు లేవా వీళ్ళకి? గతమంతా మరిచిపోయి ఏ ముఖం పెట్టుకుని అనన్య సహాయం అర్జించి వచ్చారు? రక్త సంబంధాన్ని మరిచి మానవత్వాన్ని విడిచి రాక్షసంగా ప్రవర్తించిన వీళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని చుట్టరికాన్ని పునరుద్ధరించుకోవాలనుకుంటున్నారు? వీళ్ళ కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేదా? ఆలోచిస్తున్న కొద్దీ మనసు రగిలిపోతుంది. అసలు సునందకి అనన్యకి వీళ్ళు చేసిన అన్యాయానికి ఏం శిక్ష వేసినా సరిపోదు. అందాల చంద్రబింబం లాంటి సునంద మానసికంగా కృంగిపోయి శారీరకంగా వడలిపోయి దైన్యమైన స్థితిలో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవాల్సింది పోయి ఆమెను ఇంకా ఇంకా హింసించి ఈ లోకం వీడిపోయేలా చేశారు. అలాంటి దుర్మార్గులు ఈనాడు గతం మరిచి స్వార్థంతో అవకాశవాదం ప్రవర్తిస్తుంటే అతడికి చెప్పలేనంత ఆక్రోశం కలుగుతోంది. అసలు సునంద ఎంత హాయిగా ఆనందంగా ఉండేది. ఒక యువరాణిలా ముగ్గురు అన్నల మధ్యన ముద్దుల యువరాణిలా ఎంత దర్జాగా జీవితం గడిపేది. పానీ ఆలోచనలు గతంలోకి మళ్ళాయి. పానీ, అప్పుడే 6:30 అయిపోయింది. నేను శర్మగారింటికి పనికెళ్తున్నాను. లేచి ముఖం కడుక్కుని స్నానం అది చేసి తయారవ్వు. వంటింట్లో పీట మీద కంచంలో చద్దన్నం పెట్టాను. పక్కనే ఆవకాయ బద్ద, పెరుగు పెట్టాను, చూసుకో. తూర్పు తెల్లవారుతున్న ఉషోదయంలో శారదమ్మ గొంతు కంగును మోగింది. రెండు గదుల ఆ పెంకిటిల్లులో ముందు గదిలో ఉన్న నవారు మంచం మీద ముడుచుకు పడుకున్న పాని బద్ధకంగా దుప్పటి ముసుగు తీసి తల్లివైపు చూశాడు. దుప్పటిలో నుంచి కొద్దిగా కనపడుతున్న కొడుకు ముఖాన్ని చూస్తూ చూసింది చాలే గాని బారెడు పొద్దెక్కింది లేవు నాన్నా అంది శారదమ్మ మురిపంగా. పాని మంచం మీద నుంచి లేచి దుప్పటి బొంత మడతపెట్టి మంచాన్ని గోడకానించి దానిమీదే ఓ వారగా పెట్టాడు. వాటిని పెరట్లోకి వెళ్ళి ముఖం కడుక్కుని వచ్చేసరికి శారదమ్మ బయలుదేరుతోంది. నే వెళ్తున్నా గాని అన్నం తినడం మర్చిపోకు, మళ్ళీ మధ్యాహ్నం వరకు ఏమీ ఉండదు. ఇందా ఇంటర్వెల్లులో ఏమైనా కొనుక్కో అంటూ కొంగు ముడివిప్పి అందులో నుంచి ఓ 10 పైసలు బెల్ల తీసి కొడుక్కు ఇచ్చింది. రోజు చద్దన్నమేనా కినుకుగా గొనిగాడు. పొద్దున్నే టిఫినీలవి చేసి పెట్టేందుకు నాకు టైం ఎక్కడ దొరుకుతుంది చెప్పు. శర్మగారింటికి త్వరగా వెళ్ళాలి కదా, వాళ్ళ అబ్బాయిలు కాలేజీకి వెళ్ళేటప్పుడు క్యారేజీలు కట్టాలి కదా హడావిడిగా అంటూ ఇంట్లో నుంచి బయటపడింది. నిజానికి రోజూ పానీ కోరినట్లుగా టిఫిన్లన్నీ చేసి పెట్టడానికి శారదమ్మ దగ్గర లేనిది సమయం ఒక్కటే కాదు, స్తోమత కూడా. రుచులు కోరే నాలుక పీకినప్పుడు అలా అంటాడే తప్ప పానీకి తల్లి పరిస్థితి తెలియనిది కాదు. పానీకి 10 ఏళ్ల వయసప్పుడు గుండెపోటుతో కన్నుమూశాడు పానీ తండ్రి రంగనాయకులు. అతడికి వెనక ముందు ఎవరూ లేరు. శారదమ్మకు ఉన్నా లేనట్లే. భర్తను కోల్పోయిన శారదమ్మను తమతో తీసుకెళ్లేందుకు ఎవరూ ముందుకు రాలేదు. కష్టమో నిష్ఠూరమో సొంత రెక్కలనే నమ్ముకోవాలనుంది ఆమె. తన ఒక్కగానొక్క బిడ్డను పోషించుకునేందుకు నాలుగిళ్లలో పాచిపని చేసేందుకు కూడా వెనకాడలేదామె. కానీ ఆమెకు ఆ దుస్థితి కలగనివ్వలేదు శర్మగారు. శర్మగారు రంగనాయకులకి దూరపు చుట్టం అవుతారు. ఏదో విధంగా శారదమ్మ వీధిన పడకుండా ఆదుకోవాలన్నదే ఆయన తపన. అందుకే అక్కడా ఇక్కడ దేనికి మా ఇల్లు కనిపెట్టుకుని ఉండు, నీకు నీ పిల్లాడికి ఏ లోటు కలగనివ్వకుండా చూసుకుంటాము అని అంటూ ఆమెకు హామీ ఇచ్చారు. ఆయన భార్య వైదేహి జబ్బు మనిషి. ఆయనకు ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. మగపిల్లలు ముగ్గురు పుట్టిన 6 సంవత్సరాలకి పుట్టిన సునంద అంటే ఆ ఇంట్లో అందరికీ పంచప్రాణాలు. ముద్దుల యువరాణిలా వెలిగిపోయే సునంద ఆ ఇంటి మణిదీపం అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. సునంద పుట్టాకే వైదేహి జబ్బు పడింది. పేరులేని ఆ జబ్బు ఆమెను రోజురోజుకు పీల్చి పిప్పి చేయసాగింది. రాను రాను ఆమె మంచానికే పరిమితమైంది. పట్నంలో కాలేజీలో చదువుతున్న మగపిల్లలకి వేళ క్యారేజీలు కట్టి అందించడం, యుక్త వయసులో అడుగు పెడుతున్న సునంద ఆలనా పాలనా చూడడం, వీటితో ఆమెకు క్షణం తీరికుండేది కాదు. ఆమె ఆ ఇంటికి చేస్తున్న సేవకు తగినట్లే శర్మగారు కూడా ఆమెను పానీని ఎంతో గౌరవంగా చూసేవారు. పానీ చదువుకయ్యే ఖర్చు తానే భరిస్తూ అతడికి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. నువ్వే కనుక లేకపోతే ఈ ఇల్లు ఏనాడు అస్తవ్యస్తం అయిపోయేదమ్మా. దేవతలా ఈ ఇంటిని ఆదుకుంటున్న నీ రుణం ఎలా తీర్చుకోను అంటూ అప్పుడప్పుడు కళ్ళనీళ్లు పెట్టుకుని ఆయన్ను ఊరడించేది శారదమ్మ. నిజానికి నేనే మీకు రుణపడిపోయానన్నయ్యా.
మీరే కనుక ఆదరించకపోతే నేను నా బిడ్డ ఏమైపోయిందమో అనేది కృతజ్ఞతాపూర్వకంగా. వద్దమ్మా, రుణపడుతున్నాం అన్న భావనే వద్దు. ఒకరికొకరు సహాయపడుతున్నాం అనుకుందాం, సరేనా? ఆప్యాయంగా అనేవారాయన. అంతే అన్నయ్యా, నవ్వేస్తుంది శారదమ్మ. పానీ అంటే శర్మగారికి చాలా ఇష్టం. కేవలం చదువులోనే కాదు, అన్నింటా ముందంటూ ఎంతో చురుకుగా వ్యవహరించి అతడిని చూసి ముచ్చటపడేవారాయన. సూదంటు రాయిలా ఆకట్టుకునే చలాకీతనం నిండిన పానీ ఎంతో విజ్ఞాన సర్వస్వంలా తోచేవాడు ఆయన కళ్ళకి. అది ఇది అని కాకుండా కేవలం క్లాసు పుస్తకాలకే తన జ్ఞానం పరిమితం చేసుకోకుండా సర్వజ్ఞత సంపాదించుకోవాలని పానీపడే ఆరాటం ఆయన్ను ముగ్ధుణ్ణి చేసేది. మగపిల్లలకు చదువు అవసరం అన్న భావనతో తన పిల్లలని చదివిస్తున్నాడే తప్ప వాళ్ళు అంత తెలివైన వాళ్ళు కాదని ఆయనకు తెలుసు. కనీసం డిగ్రీ అన్నా పూర్తి చేస్తే తనకున్న పలుకుబడిని ఉపయోగించి ఎవరో ఒకరి కాళ్ళు పట్టుకుని ఏ గుమస్తా ఉద్యోగంలో వేయించుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే వాళ్ళని విద్యాభ్యాసం కోసం పంపిస్తున్నాడు. లక్ష్మీ కటాక్షం బొత్తిగా లేని పాని సరస్వతీ పుత్రుడిగా ఎదగడం వెనుక ఆయన పాత్ర ఎంతైనా ఉంది. సునంద పాని ఒకే తరగతి చదవటం వలన వాళ్ళ స్నేహితులు కాలేదు. వైదేహి అనారోగ్యం కారణంగా రంగనాయకులు బతికి ఉన్నప్పటి నుంచి కూడా శారదమ్మకు ఆ ఇంటితో అనుబంధం ఎక్కువే. ఆ పిల్లలతో సన్నికర్ష ఎక్కువే. అలా సునందతో పానీ స్నేహానికి పసివయసులోనే బీజం పడింది. ఇద్దరూ సమవయస్కులు కావడం చేత పాలు కారే ఆ పసివయసులో ఆడామగ స్నేహానికి ఏ అభ్యంతరాలు ఉండకపోవడం చేత వారిద్దరి వెనక స్నేహమనే ఒక అల్లిక అతి త్వరగా పెనవేసుకుపోయింది. రంగనాయకులకి తనకి మధ్యనున్న మైత్రి కారణంగా పానిని వాత్సల్యంతో చూసుకునేవాడు శర్మగారు. ఆయన అతడి పట్ల కనపరిచే శ్రద్ధ, తరచుగా అతడి సమర్థత గురించి కీర్తించడం కాస్త కంటగింపుగానే అనిపించినా బయటపడకుండా సర్దుకుపోయేవారు సునంద అన్నదమ్ములు ముగ్గురు కూడా. సునంద అతడికి సన్నిహితంగా మెలగడం కొన్ని సందర్భాలలో వాళ్ళకి నచ్చేది కాదు. తండ్రి చూడకుండా చెల్లెలను మందలించేవారు కానీ సునంద వాళ్ళని పట్టించుకునేది కాదు. పానీ సునందల సాహచర్యం ఏ అంతరాలకు లోబడకుండా అలా నిరంతరాయంగా సాగిపోతూ ఉండేది. వారి మైత్రి చూసి శర్మగారు శారదమ్మ మురిసిపోతే స్కూల్లో ఉపాధ్యాయులు ముచ్చటపడేవారు. అన్నదమ్ములు మండిపడితే స్కూల్లో సహోద్యాయులు కుళ్ళుకునేవారు. అంతటి అపురూపమైన స్నేహం వారిది. ఆ స్నేహలత ఎదిగి మొగ్గ తొడిగి పూతపూసి వర్ధిల్లాలని కోరుకుంటున్నారు ఇద్దరూ కూడా. అలా వర్ధిల్లిన ఆ మైత్రీభావం దివ్యానురాగంగా పరిణమిస్తుందా అన్నది కాలమే నిర్ణయించాలి. రోజులాగానే ఆ రోజు కూడా తల్లి పనికి వెళ్ళిన తర్వాత స్నానాధికాలు ముగించుకుని తల్లి పెట్టి ఉంచిన చద్దన్నం ఆవకాయ బద్దన్నుంచుకుని తినేసిన తర్వాత పుస్తకాల సంచి సర్దుకుని సునంద కోసమని శర్మగారింటికి బయలుదేరాడు పాని. రోజు ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ స్కూలుకి వెళ్ళడం రివాజు మరి.
దారి కడాకు నోరు కట్టకుండా మాట్లాడుతూనే ఉంటుంది సునంద. అక్కడివి ఇక్కడివి విషయాలు పోగుచేసి హావభావాలతో వర్ణించి వర్ణించి మరీ పానికి వివరిస్తుంది. అలా వసపెట్టలా ఆమె వాగుతున్నా పానికి విసుగనిపించదు. సన్నని ఆమె మధుర స్వరం వింటూ తనని తానే మర్చిపోతాడు. సునంద సమక్షంలో అతడికి ఇహలోకంతో సంబంధాలు తెగిపోతాయి. ఆపకుండా ఆమె మాట్లాడుతున్నప్పుడు ముచ్చటగా కదిలే ఆమె లేత పెదవులను, ఆమె తల తిప్పినప్పుడల్లా మనోహరంగా ఊగే ఆమె చెవులకున్న రాళ్ల జుంకాలను చూస్తూ మురిసిపోతాడు పాని. ఏమీ తెలియని ఆ వయసులో సునంద పట్ల అతడికున్నది స్నేహభావనేగా మరేదన్నానా అని తెలుసుకునే వయసు అతడికి లేదు. ఏ మాలిన్యమూ అంటని స్వచ్ఛమైన పాలలాంటి అతడి పసి మనసులో ఆమె పట్ల ఇష్టం తప్ప వయసు సహజమైన ఆకర్షణకి ఇంకా తావులేదు. సునంద అని గట్టిగా పిలుచుకుంటూ ఇంట్లోకి దూసుకుపోతున్నా పాని ఎప్పటిలా వీధి అరుగు మీద కూర్చుని పేపర్ పఠించే శర్మగారు ఆ రోజు దర్శనం ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా ఆగిపోయాడు. ఉదయాన్నే పొలానికి వెళ్ళి కూలీలకు పని పురమాయించి వచ్చి శారదమ్మ పెట్టిన ఉదయపు అల్పాహారం తిని వీధి అరుగు మీద వాలుకుర్చీలో విశ్రాంతిగా వాలి ఆనాటి దినపత్రికను పఠించడం ఆయన నిత్యకృత్యం. అలాంటిది ఆనాడు ఆనవాయితీ తప్పడం పానికి ఒకంత విస్మయాన్ని కలిగించింది. అది కొద్ది క్షణాల పాటు మాత్రమే. వెంటనే పాని స్మృతిపదం ఉంచి విషయం పక్కకు తొలగిపోయింది. మళ్ళీ సునంద అని అరుచుకుంటూ లోపలికి వెళ్ళి ఆమె గదిలోకి ప్రవేశించబడుతున్న పానీని ఒరే నాన్న, ఆ గదిలోకి పోకు అంటూ గది గుమ్మంలోనే అటకాయించింది శారదమ్మ. సైంధవుడిలా మకుటం లేని మహారాజులా ఇంట్లో యథేచ్ఛగా తిరగడం అలవాటైన పానీకి ఆ అడ్డుకోవడం విచిత్రంగా అనిపించింది. ఒకంత అసహనాన్ని కూడా కలుగజేసింది. ఏంటమ్మా, అసలే స్కూల్కి టైం అయిపోతుందని నేను కంగారు పడుతూ ఉంటే నువ్వేంటి మధ్యలో అన్నాడు పాని కాస్త చిరాగ్గా. నీకు టైం అయిపోతే నువ్వు వెళ్ళిపో చెప్పింది శారదమ్మ గది తలుపులు దగ్గరకు లాగుతూ. అయోమయంగా చూశాడు పాని. తల్లికి ఏమైంది ఈరోజు? ఏనాడన్నా సునంద లేకుండా తను స్కూల్కి వెళ్ళాడా? అలాంటిది ఈరోజు తను ఒక్కడనే వెళ్ళిపోమంటుందేమిటి? కొంపదీ సునంద కొంట్లో బాగలేదా? అప్పుడప్పుడు ఆమెకు జలుబు చేసో లేకపోతే జ్వరమో వచ్చి స్కూల్కి రాకపోతే ముందే తనకు కబురు పెడుతుంది. అప్పుడు తానొక్కడే స్కూలుకి వెళ్ళి అక్కడి పాఠాలు రెట్టింపు శ్రద్ధతో విని సునందకి ఒంట్లో తగ్గాక ఆమెకు బోధపరిచి చెప్పేవాడు. ఒకరికి వివరించాలంటే ముందు తనకి అందులో పట్టు ఉండాలనే ఉద్దేశంతోనే అతడు అంత శ్రద్ధ కనపరిచేవాడు. కేవలం సునంద మీద ఉండే ఇష్టం చేత అతడు ఆమె రానప్పుడు అంత జాగ్రత్త తీసుకున్నాడంటే అతిశయోక్తి లేదు. అలాంటిది ఈరోజు సునంద కబురు కాకరకాయ లేకుండా స్కూలుకి రావడం ఎందుకు మానేస్తుందో అతనికి బోధపడలేదు. ఆ మాటే అడిగాడు తల్లిని. శారదమ్మ కాస్త మురిపెంగా అతడిని విసుక్కుంటూ, అన్నీ నీకే కావాలి, మగపిల్లాడిని అన్ని మాటలు నీతో చెప్పేవి కావు అంది ముసిముసిగా నవ్వుకుంటూ.
అయోమయంగా చూశాడు పాని. సునందకి సంబంధించిన ప్రతి సంగతి అతడికి తెలుస్తుంది. ఆ విషయాలన్నీ తల్లే స్వయంగా అతడికి చెప్తుంది. కానీ ఇప్పుడు ఆమె అన్ని సంగతులు నీకెందుకు అన్న ధోరణిలో ప్రవర్తిస్తుంది. సునంద ఎందుకు స్కూలుకి రాదో, ఆమెకి ఏమైందో తెలుసుకోవాలన్న తపన అధికమైంది పానీలో అంతవరకు.